ఇప్పుడు మొత్తం మొత్తం ఇక్కడ స్తంభంలాగా పెడుతున్నాం. మొత్తం స్తంభంలాగా పెట్టేసి ఇక్కడ లైట్లు వస్తానికి మొత్తం. ఇంకా లైటు సీసీ కెమెరాలు అక్కడ ఉన్నాయి, అన్నీ ఇక్కడ ఫిట్ చేపిస్తాం.
గడపలేదండి
గడపర ఆవును కట్టేసిన ఆడ తీసుకోసాగు మరి గడపర ఇంకో తీసుకుందాం.
సుత్తే ఏదం లేదా?
ఆవును కట్టేసి ఆవును తీసుకో.
పైపులు లేవు అట్లా.
మరి ఎట పళ్ళు కొడదాం?
పైపులేమో గడపర లేవా, గడపర తీసుకో. ఇంకో గడపర ఉంది కదా, దాంతో కొడదాను. గడపర తీసుకో, గడపర తీసుకున్నాను. ఇది మొత్తం ఇట్లా ఇట్లా అంటే దింపుతానికి వేస్తానికి. ఇంకా మిగతా మాకు ఇప్పుడు లంబీస్ వ్యాధి వచ్చినాయి, ఇప్పుడే అది మందు కొట్టినాం. వేప మందు అని వేప మందు వేప మందు కొట్టినాం.
ఒక పైపు ఏడ పలుకుతుంది పల్లె
కొట్టినాం గిట్టాము. ఇంక దూపెత్తినట్టుగా ఇక్కడ కట్టేసినాం ఇట్లా కొన్ని బయట ఆడ చూపిస్తా. ఇక్కడ ఎండకి వీడాకి ఇట్లా కొంచెం కట్టేసినాం. ఇంకో దీనికి కొంచెం నీళ్ళు పెట్టవానే, ఈ బకెట్లో నీళ్ళు పెట్టు, అది నీళ్ళని పెట్టి కొంచెం నీడక నీడ కట్టే అది ఫస్ట్. ఒక గిడ కట్టి నీడకి ఇక్కడ ఇంకా నీడ కట్టి అది ఎండకు తట్టుకోలేదు మళ్ళీ. చిన్న అప్పుడే ఉరిగిస్తుంది ఇది. ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం చూడు, దీనికి మంచులు దుబ్బ ఏమవుతుంది. ఇంకా జాలి జాలి దీవే, జాలి జాలి మంచి తాగుతుంది అమ్మ. హలో జాలి మొత్తం దీవే ఇట్లా. దానిలో పెడతావా నీళ్ళు పెడతావా? నా మంచి దుబ్బ అవుతుందో లేకపోతే. దీని అమ్మ ఉండే, దీని అమ్మకాడ పాలు తాగేది ఇది. దీని అమ్మకాడ పాలు తాగేదానికి ఇట్లా పాలు లేకపోతే పోనీ అమ్మకాడ ఏమో తల్లి కాడ పోతే ఏం రాదంట దానికి. మళ్ళీ కట్టేదాన్ని లోపలికి. పో పో అటు నువ్వు కాక మొత్తం నీవే జాలి, అది భయపడుతుంది. అడుపో మీ అమ్మ ఆడుంది, తల్లి ఆడు పో అడుగు పో. అమ్మగా చూసినా మా దూపు ఏమవుతుంది దీనికి. ఇష గడ్డి తిన్నది, దూప తట్టుకోలేకపోయింది. కానీ ఏమో ఈ నీళ్ళల్లో చూడండి బాగా తాగా దూప బాగుంది. వీడికి ఒకసారి అన్ని అన్నిటికీ కట్టేసిన వాడికి అన్నిటికి ఒకసారి నీళ్ళు పెట్టి అన్నిటికీ. ఎందుకంటే దీనికి లంపీస్ వ్యాధి ఉంది కాబట్టి అన్నిటికీ ఇట్లా వ్యాధి నేను కొంచెం పక్కకు కట్టేసినాం. ఈ ఎండకి కూడా తట్టుకోలేవు. ఇది ఒకళ్ళు పాలు తాగింది, పాలు తాగ డాక్టర్ పాలు తాగొచ్చు అని చెప్పాడు, తాగొచ్చట, తల్లికి ఏం రాదంట.
జరుగు జరుగు.
మామూలు సామాన్ పెడతాను. ఆ సిమెంట్ గడ్డగట్టిపోయింది, గడ్డగట్టిపోయిందని
వాళ్ళు టైప్ చేస్తున్నారా?
వాళ్ళు కూడా.
ఏ సాలుగానే కూడా మళ్ళీ అంత లుచ్చులుట్ అవుతుందనా? ఏ ఆగరా.
మామూలు ఆ గుంటలు మొత్తం నింపాలని చేస్తారు. ఇంకా దాంట్లో వేసినాం అనుకో కొంచెం గట్టిగా, ఇది సౌడ భూమి కాబట్టి చాలా దాంట్లో ఇది, ఎందుకంటే సిమెంట్ కొనకరాలి కానీ సిమెంట్ లే తీసుకురాలేక సిమెంట్ తీసుకురాలేక ఇదే చేస్తున్నాం. అంతా ఇగో ఈ స్తంభానికి ఏం చేస్తాం అంటే లైట్లు అండ్ సీసీ కెమెరాలు గిట్ట పెడతాం. ఇంకో ఇదే ఇక్కడ ఇక్కడ ఉన్న స్తంభం. ఈ స్తంభాన్ని ఇప్పుడు నిలబెట్టాలి. నిలబెట్టేసి లైట్లు పెడతాం. ఇప్పుడు ఈ కంకర గిట్ట దాంట్లో వస్తే కంకర కంకర ఎత్తుపో కంకర ఎత్తుపో కంకర ఎత్తుపో కంకర ఎత్తుపో. షికాజ్ పారు ఉండగా అట్లా అట్లే నువ్వు అట్లా చేయదు, అట్లా ఎత్తారు రెండు రోజులు పడుతుంది కంకర ఎత్తాలంటే. ఫస్ట్ అయితే రాళ్ళు తీసుకురాలి, చెట్టు తర్వాత సంగతి ఫస్ట్
అటు ఇటు ఒకటి దగ్గర దగ్గర
నాలుగు నాలుగు వేసినాం అనుకో, వాళ్ళకి గట్టిగా అయిపోయింది.
అది కూడా ఇచ్చి అది కూడా ఇచ్చి.
పోయి కంకర
మట్టి కలిపి అలా నొక్కితే కదా
గడప తీసుకుని గుద్దాలి. ఇంకప్పుడు
పోతాను. సందులో దిగాల మన మట్టి. రెండు రాళ్ళు వేసుకో.
వేసి గడప వేసి గుద్దాలి.
చిన్న రారి
వదిలిపెట్టు వదిలిపెట్టనా? తిరుగుతాను గుంజు మా సరే వచ్చింది వచ్చింది
రాదు అట్లా.
మళ్ళీ లూజ్ అయింది ఇక.
వచ్చింది మా
మళ్ళీ అటుపోతాడు.
ఆడ స్కూటర్ తెప్పనా?
పోతుంది మరి ఇక.
ఆడ స్కూటర్ ఆడ స్కూటర్ తెప్ప.
తగ్గ తగ్గ వచ్చిందా?
అంటే పక్క అంటే పై పై ఇది లేపినా ఇంత ఉంటుంది, ఏం కాదు. లైట్ కింద
లైట్ లైట్ ఫిట్ చేయి.
ఏ రోజా?
మా కష్ట లైట్ ఇట్లా పట్టుకోవాలి ఒకళ్ళు. ఇక రైట్ ఉంటుంది. రాడు పెట్టానా అన్నా? గది పెట్టే ఇక సీకు రాడు.
వెళ్ళిపాటి వెళ్ళిపాటి వెళ్ళిపాటి. ఆ వినోద్ కాడ తీసుకపోరా.
నీ నీవేది గమ్మ చేస్తా.
పెట్టు, కింద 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 పెట్టు.
ఏ గివేటు.
తర్వాత దొరికినా పని
అవునా?
జారుతుంది.
పట్టుకో పట్టుకున్నా పట్టుకున్నా పట్టు పట్టుకున్నా ఫిట్ చేయి.
పట్టుకోవాలి కదా. లేవేరుందా మాడా?
ఇప్పుడు బయటకి వేసి లైట్ ఉందిగా, అది వీక్ అయిపోతుందిగా. ఇచ్చా చూద్దాం, ఒకటి ఫిట్ చేసి
ఏ ఆ చెట్టు మీద
రేపు మనకి తెలుస్తుంది ఇది ఎదుగొస్తుంది.
రేపు ఇది పిట్ చేసాక దాని ఎంత వస్తుంది చూస్తే అయిపోతా.
కదా, ఇది ఫిట్ చేయండి.
అంటే ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి.
సపోర్ట్ దొరుకుతుంది మంచిగా. పైకి
పైన కిందికి రావద్దే కాసు. నీ ఏమంటే లైట్ పైకి పోతుంది.
పోదు, ఇటైతే మంచి
ఏడ కిందికి ఏడ పోతుంది, పైకి పోతుంది లైట్. లైట్ కొట్ట కొట్ల పైకి కొడుతుంది.
కింది కొట్టదు, కింది కొట్టదు.
కింది పైకి కొడుతుందంటే ఏం చేయాలంటే ఇది ఉందిగా, ఇది కట్టాలి. ఇట్లా ఉంది కదా సపోర్ట్, ఇట్లా పెట్టాలి.
ఇట్లా అనుకో అట్లా వస్తుంది ఇక.
ఏం కాదు, ఇట్లా ఉంది కదా మన సపోర్ట్కి. ఇట్లా అంటే ఇట్లా అనుకోవచ్చు, ఇట్లా అంటే ఇట్లా అనుకోవచ్చు. లైట్ మొత్తం ఫిట్ చేసినాం మొత్తం. చూడండి, ఒక్క లైట్ పెట్టినాం, ఎట్లా వస్తుందో సూపర్ వస్తుంది. మొత్తం వెళ్తే వస్తుంది. ఇంకా మూడు దిక్కుల, ఇంకా మూడు ఇంకా మూడు లైట్ పెడుతున్నా, సూపర్ వస్తుంది.